కళా సంస్థల్ని గౌరవించవలసిన అవసరం ఉందనేటువంటి విషయాన్ని గుర్తించి వాళ్ళు ఈ కార్యక్రమే కాదు, దాదాపు ఐదారు సంవత్సరాల నుంచి ఈ కళాకారుల్ని అభినందించేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అది చాలా గొప్ప విశేషం. ఎక్కడ కళాకారులు గౌరవింపబడతారో, ఎక్కడ కళలకు ఆదరణ ఉంటుందో అక్కడ సంస్కృతి ఉంటుంది. ఎక్కడ సంస్కృతి ఉంటుందో అక్కడ సమాజం చాలా అభివృద్ధి చెందుతుంది, మానవాళికి ఒక మహోజ్వలమైన భవిష్యత్తు కలగజేస్తుంది. కాబట్టి ఈ అందరూ చేస్తున్న దానికంటే కూడా ముఖ్యమైనది ఏమిటంటే Yuvakalavahini అభినందిస్తున్నాము, కళాకారులను అభినందిస్తున్నాము, పెద్దవాళ్ళని అభినందిస్తున్నాము, గాయకులను గాయనీమణులను అభినందిస్తున్నాము, నటించినటువంటి వాళ్ళని అభినందిస్తున్నాము. అందరికంటే ఎక్కువగా నేను అభినందించేది మిమ్మల్ని. మీరు లేకుంటే వీళ్ళంతా వృధా, అందరూ వృధానే. మీరు రా మరి వచ్చిపోయే వాళ్ళకు కూడా ఏమీ ప్రయోజనం లేదు. కాబట్టి ఇవాళ ఈ సమాజం నిలబడడానికి, ఈ కళలు నిలబడడానికి Yuva Kalaavahini వంటి అనేక సంస్థలు నిలదొక్కుకోవడానికి ఒక ఉద్యమంగా మన సంస్కృతిని బ్రతికించాలి, మన యొక్క విలువల్ని కాపాడాలి అనేటువంటి వాళ్ళ యొక్క ఒక లక్ష్యానికి చేయూతనిస్తుంది మీ అందరూ. మీలో ప్రతి ఒక్కరు కూడా కళాకారులే, కళాభిమానులే, కళా పోషకులే. ఇలాంటి కళా పోషకులైన మీ అందరినీ హృదయపూర్వకంగా మొదలు అభినందిస్తున్నాను. ఆ తర్వాత సంతోషించవలసిన విషయం ఏంటంటే, మనం ఇది కేవలం ఈనాడు జరుగుతున్న రాజకీయ సాంఘిక ఇట్లాంటి వ్యవహారం కాదు ఇది. వాళ్ళంతా కూడా ఇప్పుడు లేరు, చాలామంది లేరు ఇందులో. అయినప్పటికీ వాళ్ళని స్మరించుకుంటున్నాము. మనం స్మరించుకోవడం అంటే మన సంప్రదాయాన్ని, మన గతాన్ని గుర్తు చేసుకుంటున్నాం. ఇది మనకు వచ్చినటువంటి వారసత్వం. ఒక ముక్కలో చెప్పాలంటే Yuvakalavahini వారు చేస్తున్నటువంటి ఈ యజ్ఞం, ఈ అభినందన యజ్ఞం, ఇది మన మన యొక్క సంస్కృతిని, మన యొక్క సంప్రదాయాన్ని, మన యొక్క వారసత్వాన్ని, ఏ దేశానికి ఏ సమాజానికి వారసత్వం లేదో మరి దానికి పెద్ద భవిష్యత్తు కూడా ఉండదు. కాబట్టి పాతను ఆధారంగా చేసుకొని కొత్తను నిర్మించుకుంటూ మహోజ్వలమైనటువంటి భవిష్యత్తుకు పోవడం అనేది మరి ప్రగతి పూర్వకమైన సమాజాల యొక్క లక్ష్యం. కాబట్టి ఇవాళ నాకు చాలా సంతోషం. హైదరాబాద్లోనే కాదు, నేను మొన్ననే వరంగల్కి.